JASPRIT BUMRAH 3 test మ్యాచ్లే ఆడతాడు అని మనకందరికీ తెలుసు. ఎందుకంటే అఫీషియల్గా బుమ్రా కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. గౌతమ్ గంభీర్ గతంలో చెప్పాడు, మ్యాచ్ అంటే టెస్ట్ మ్యాచ్కి ముందు ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ అయిపోయి ఓడిపోయిన తర్వాత కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చాడు గంభీర్, బుమ్రా 3 టెస్ట్ మ్యాచ్లు మాత్రమే ఆడతాడని. అయితే ఏ టెస్ట్ మ్యాచ్లు ఆడతాడు అది ఎవరికీ క్లారిటీ లేదు. మరి రవిశాస్త్రి కూడా మనకన్నాడు, రెండో టెస్ట్ మ్యాచ్లో ఖచ్చితంగా బుమ్రా ఆడాల్సిందే, ఆ మ్యాచ్లో ఆడకపోతే టీమిండియా ప్రమాదంలో పడే అవకాశం ఉంది అన్నాడు. ఏం ప్రమాదం అది అంటే, ఇప్పటికే 1-0తో వెనుకబడి ఉన్నాము ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో ఓడిపోవడం వల్ల. సెకండ్ టెస్ట్ మ్యాచ్లో కూడా ఓడిపోతే 2-0తో అయిపోతాము. ఆ తర్వాత మిగతా 3 మ్యాచ్ల్లో పెద్దగా మనం కౌంటర్ చేసేది ఏమి ఉండదు, ఫైట్ బ్యాక్ ఇచ్చేది కూడా పెద్దగా ఉండదు, ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి అన్నది రవిశాస్త్రి అభిప్రాయం. అందులోటి మరి ఇంకోటి కూడా చెప్పాడు, లార్డ్స్లో ఖచ్చితంగా జస్ప్రీత్ బుమ్రా ఆడాలని అనుకుంటాడు. ఎందుకంటే లార్డ్స్లో ఆడాలనేది ప్రతి క్రికెటర్ కల. ఎందుకంటే ప్రపంచంలోనే ఒక క్రికెట్ మక్కాగా పేరుంది లార్డ్స్కి, అందుకనే లార్డ్స్లో ఆడాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. అయితే టీమిండియా వ్యూహము ఇప్పుడు 1-3-5 ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో బుమ్రా ఆడాడు, సెకండ్ టెస్ట్ మ్యాచ్లో ఆడాడు, థర్డ్ టెస్ట్ మ్యాచ్లో లార్డ్స్లో మళ్ళీ ఆడించి, లేదా ఫోర్త్లో మళ్ళీ ఆపేసి ఫిఫ్త్లో ఆడిస్తారా, లేదా లార్డ్స్లో ఆడించకుండా 4-5 ఆడిస్తారా, 2-3కి రెస్ట్ ఇచ్చి 4-5కి ఆడిస్తారా, ఏం చేస్తారన్నది అయితే ఎవరికి తెలియలేదు. కానీ బుమ్రా మాత్రం రెండో టెస్ట్ మ్యాచ్ ఖచ్చితంగా ఆడాలి అని రవిశాస్త్రి చెప్తున్నాడు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే బుమ్రా మీద ఇప్పటికే లోడ్ పడుతుంది. ప్రతిసారి బుమ్రా వచ్చే వికెట్ తీయాలి, బుమ్రానే మ్యాచ్ గెలిపించాలంటే ఒక్క మనిషి ఎన్నెన్ని చేయగలడు? టీమిండియాలో మిగతా బౌలర్లు కూడా ఉన్నారు కదా. మనం చూసాం అంతకుముందు ఆస్ట్రేలియా సిరీస్లో అంటే అందులో ఓడిపోయాము, అది ఓకే. న్యూజిలాండ్ సిరీస్లో, స్వదేశంలో జరిగిన న్యూజిలాండ్తో జరిగిన సిరీస్లో మరి బుమ్రా ఉన్నాడు కదా 2 మ్యాచ్ల్లో. ఫస్ట్ టెస్ట్లో ఉన్నాడు, సెకండ్ టెస్ట్లో ఉన్నాడు, రోహిత్ శర్మ ఉన్నాడు, సో వీళ్ళంతా ఉన్నారు. అప్పుడు కూడా బుమ్రా వికెట్లు తీసింది ఏం లేదు. అంటే స్పిన్ ట్రాక్స్ ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ ఒక్కడి మీదనే ఇంతలా ఎందుకు డిపెండ్ అవుతారు అన్నది నా ప్రశ్న. ఒక్క బౌలర్ మీదనే డిపెండ్ అవ్వద్దు, అతనికి లోడ్ ఎక్కువగా ఇవ్వద్దు, తనంతట తానే రెస్ట్ తీసుకుంటా అని చెప్పాడు. మనం అంతకుముందు చూసాం హార్దిక్ పాండ్యా కూడా తన బాడీ సహకరించట్లేదు, తన ఇంజురీ తర్వాత తనకి సర్జరీ అయిన తర్వాత ఇంకా తాను టెస్టులు ఆడలేను అని డిసైడ్ చేసుకుని తనే తప్పుకున్నాడు టెస్టుల నుంచి. అంటే టెస్టులు ప్రస్తుతానికైతే ఆడను, టీ20లో ఆడతానని తనే చెప్పుకున్నాడు. మరి అట్లాంటి పరిస్థితుల్లో ఒక బౌలర్కి తన బాడీ ఎంతవరకు సహకరిస్తుంది అన్నది తనకి తెలుసు. మరి ఫోర్స్ చేయొద్దు బౌలర్ని. ముఖ్యంగా 5 టెస్టులు ఆడాలని కొన్ని అభ్యర్థనలు కూడా వచ్చాయి, కానీ అది అతని కెరీర్కే ఇబ్బంది అవుతుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జస్ప్రీత్ బుమ్రా ఏ మ్యాచ్లు ఆడాలి అన్నదైతే తనే డిసైడ్ చేసుకోవాలి, టీం మేనేజ్మెంట్ డిసైడ్ చేయాలి. ఒకవేళ నిజంగానే సెకండ్ టెస్ట్లో ఆడించారు అనుకుంటే రేపటి టెస్ట్లో నెక్స్ట్ రెండో టెస్టులో ఆడిస్తే 4, 5 ఆడించవచ్చు. ఒకవేళ 3 ఆడిపించినా 4, 4, 5 అంటున్నా ఒక్క దాంట్లోనే ఆడించవచ్చు. పోనీ సెకండ్ టెస్ట్కి రెస్ట్ ఇస్తే ప్రాబ్లం ఏముంది? అర్షదీప్ సింగ్ని ఆడించవచ్చు. ఇప్పుడే కదా తెలిసేది బౌలర్ల సామర్థ్యం ఏంటి, ఎలా ఉంది, బుమ్రా లేకపోతే అతన్ని రిప్లేస్ చేయగల బౌలర్ ఎవరు, కనీసం ఒక 10% అయినా బుమ్రా ఇచ్చిన దాంట్లో ఒక 10% అయినా ఎవరు ఇవ్వగలుగుతారు అనేది మనకు ప్రూవ్ అవుతుంది. అర్షదీప్ సింగ్ ఉన్నాడు, ఆకాశ్దీప్ ఉన్నాడు, సో వీళ్ళలో ఎవరినైనా ఉపయోగించవచ్చు. సో ఇది బౌలింగ్ విషయంలో. మరి బుమ్రా అయితే ఖచ్చితంగా నేను అనుకోవడము సెకండ్ టెస్ట్కి అయితే అందుబాటులో ఉండడు అని అనుకుంటున్నాను. థర్డ్ టెస్ట్ ఆడతాడు, ఆ తర్వాత ఫిఫ్త్ టెస్ట్ ఆడతాడని అయితే నాకు అనిపిస్తుంది.